Hello guys, welcome back to our channel Crazy Kishore with Zara. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. బ్యాచిలర్ స్టైల్ చికెన్ కర్రీ. ఎన్నో స్టైల్స్ చూసుంటారు, కానీ నా ఫ్రెండ్ ఈరోజు కొత్తగా తయారు చేశాడు. ఈజీ అండ్ క్విక్ రెసిపీ ఇది. ఫస్ట్ హాఫ్ కిలో బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ తీసుకొని 2 to 3 tea spoons oil పోయాలి దాంట్లో. ఆయిల్ తర్వాత దాంట్లో కాస్త అల్లం పేస్ట్ వేసి కొంచెం టర్మరిక్ వేసి టర్మరిక్ పౌడర్ బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ముక్కలకి మసాలా అంతా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఎలానో మనం కర్రీలో వేస్తాం, అందుకు దీంట్లో లైట్గా ముక్కలకి కొంచెం క్రిస్పీనెస్ రావడానికి లైట్గా సాల్ట్ చల్లుతాం అంతే. అంతే, లైట్గా సాల్ట్ వేసుకుంటాం కదా. నెక్స్ట్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తోనే. మొత్తం మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా ముక్కలకి పట్టేట్టు. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ దాన్ని సైడ్లో పెట్టేసుకుంటాం. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ని హీట్ చేయాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 3 to 4 tablespoons oil add చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు యాడ్ చేయాలి. అవి బాగా వేయించుకోవాలి. ఎందుకంటే దాని ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వస్తేనే మనము ముక్కలు వేసాక దాని టేస్ట్ అనేది ముక్కలకి పడుతుంది. నెక్స్ట్ అదంతా బాగా వేగిపోయాక 1 ఆనియన్, పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం మేము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అంతా దాంట్లో వేసి, ఆనియన్ వేసి 1 మినిట్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి రెండు బాగా వేగి ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఆనియన్ చిల్లీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆడ ఓవర్ యాక్షన్కి టాస్ చేసాం కానీ అది కుదరలేదు. చూసారా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది ఆనియన్స్. ఇప్పుడు నేను ఒక 2 టమాటాస్ స్మాల్గా కట్ చేసి పెట్టుకున్నాను, ఫైన్ పీసెస్గా. అది మొత్తం దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే టమాటా మొత్తం ఒక 50 to 60% fry అయ్యేంత ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని మొత్తం తీసుకొని దాంట్లోకి వేసి బాగా మిక్స్ చేసేయాలి. అంటే టమాటా మొత్తం చికెన్కి, టమాటా ఫ్లేవర్, ఆయిల్ ఫ్లేవర్ మొత్తం చికెన్కి తగిలేట్టు బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయ్యి ఉడకడం మొదలుపెట్టింది కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం చిల్లీస్ ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి. నెక్స్ట్ కొంచెం ధనియా పొడి, అంటే హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యి చూసారా, మొత్తం గ్రేవీలో నుంచి వాటర్ వస్తుంది. అంటే వాటర్ సపరేట్ అవ్వడం మొదలైంది కాబట్టి ఇప్పుడు క్యాప్ మూసి చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత చికెన్ మసాలా మొత్తం ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అది బాగా మిక్స్ అయ్యాక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేయాలి. అంతే. ఒక 5 to 3 minutes medium ఫ్లేమ్లో వదిలేసామనుకో, గ్రేవీ మొత్తం ఉడకడం మొదలవుతుంది. చూసారా, బాగా ఉడకడం మొదలైంది కదా. ఇప్పుడు దానిపైన లైట్గా గరం మసాలా యాడ్ చేసుకోవాలి మనం. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో లిడ్ పెట్టి వదిలేస్తే వేడి వేడి చికెన్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలకు కానీ రైస్లకు కానీ సర్వ్ చేసుకొని తింటే సూపర్, నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉంటుంది. Thank you for watching.